Respected dignitaries, our chief guest, Professor K. Nageshwar Rao sir garu, our guest of honor, Srimati Tulasi Chandu garu, and our mentor, Sri Yugandhar Reddy garu, and my beloved YouRule team, and the representatives of print, electronic, and digital media. Myself, I am Govardhan Adimalla. I am a managing director of this YouRule, and I am a research scholar at Osmania University. I welcome auspicious inaugural event of YouRule portal launch. And coming to what is the required to launch the YouRule portal, because so far we have many portals, but what is the importance to launch the YouRule portal, right? Because we have seen many problems around us, personally myself. So నేను పర్సనల్గా ఫీల్ అయ్యి ఎందుకు ఈ YouRule అనే ఒక పోర్టల్ ఎందుకు తీసుకురావాల్సిందని చెప్పి మేము ఆలోచన చేసి నా పర్సనల్గా జరిగిన ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మొదటగా నేను రీసెర్చ్ స్కాలర్ని, దాంతోపాటు అడిషనల్ ఇన్కమ్ కోసం నేను నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలో ఒక ఆన్లైన్ సెంటర్ని ఏర్పాటు చేసుకున్నాను. మా ఆన్లైన్ సెంటర్లో so we do the applications. ప్రజలు మా దగ్గరకు వస్తూ ఉంటారు రకరకాల సమస్యల మీద. సో మేము వాళ్ళ సమస్యలు విని వాళ్ళని అప్లికేషన్ వాళ్ళది ప్రాసెస్ చేసి వాళ్ళకి ఇస్తూ ఉంటాము. అలా చేస్తున్న క్రమంలో మేము రైతులు పడే బాధలు, ప్రజలు పడే బాధలు, విద్యార్థులు పడే బాధలు చూసిన తర్వాత అందులో ఒక రైతు, ఒక గొర్రెల కాపరి తన కొడుకుకి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్ తీసుకోవడానికి తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ ఒక 5 రోజులు తిరిగాడు. తర్వాత ఒకరోజు నేను నా బైక్ మీద, నా టూ వీలర్ మీద పోతుంటే నేను అతనికి లిఫ్ట్ ఇచ్చాను. ఏడికి పోతున్నావంటే నేను ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి మా బాబుకి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్ తీసుకోవడానికి పోతున్నాను అని చెప్పాడు. మరి ఎందుకు 5 రోజులు ఎందుకు పోయినావని చెప్పాడు. సో 5 రోజులు నేను ఎందుకు పోయినా అంటే నాకు తెలుస్తలేదు, అక్కడ ఉన్న ఎంఆర్ఓ కలవట్లేడు, అక్కడ ఉన్న ఏ ఆఫీసర్ కూడా నాకు చెప్పట్లేడు అని చెప్పేసి తను నాకు చెప్పాడు. సో అప్పుడు మరి వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళావు నువ్వు, మీ సేవ సెంటర్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి నువ్వు అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను చెప్పాను. సో చెప్పడంతో పాటు నేను అతని దగ్గరికి వెళ్ళి ఆ మీ సేవ సెంటర్లో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించిన ఆ అప్లికేషన్స్ తీసుకున్నాను. So is a illiterate person, so fill up చేయి బాబు అన్నాడు. మరి నువ్వు Aadhaar card plus caste certificate తీసుకోవాలంటే నీకు ప్రీవియస్గా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని ఉండాలి, అట్లా మాత్రమే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తున్నారు ఇప్పుడు.
అట్ the same time మీ బాబుకి ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే రేషన్ కార్డు తీసుకొని రావాలి, 2 ఫోటోలు కూడా కావాలి, నువ్వు తీసుకొని వచ్చావా అని నేను అడిగాను. అయ్యో లేదు బిడ్డ, నేను ఒక ఆధార్ కార్డు మాత్రమే తీసుకొచ్చినని చెప్పాడు. మరి ఆధార్ కార్డు తీసుకొస్తే కాదు కదా, మళ్ళీ మళ్ళీ నువ్వు పోయి తీసుకొని రా అని చెప్పాను. ఈరోజే నాకు ఒక 100 గొర్రెలు ఉంటాయి, నేను 100 గొర్రెలను కాయాలి, ఈరోజే అది వేరే వాళ్ళకు చెప్పొచ్చిన, మళ్ళీ రేపు ఇంకొకరికి చెప్పి రావాలి అంటే ఆల్మోస్ట్ నేను ఇంకొకరికి చెప్పి రావాలంటే మినిమం నాకు 1000 రూపాయలు ప్లస్ అడిషనల్ ఎక్స్పెన్సెస్ కూడా నాకు ఉంటాయని కూడా చెప్పాను. సరే ఓకే, నెక్స్ట్ డే అయిపోయింది, అవన్నీ తీసుకొని వచ్చిండు. But next day what happened, వాళ్ళ కొడుకు లేడు. అప్లికేషన్స్ మీద వాళ్ళ కొడుకు సైన్ చేయాలి కదా. సో మళ్ళీ ఒకరోజు వేస్ట్ అయింది, మళ్ళీ వాళ్ళ కొడుకుని తీసుకొని వచ్చాడు. సో ఫైనల్గా నేనేం చేశానంటే అప్లికేషన్ ఫిలప్ చేసి మీ సేవలో దరఖాస్తు చేయించాను. తరువాత ఆ అప్లికేషన్ తీసుకొని ఎంఆర్ ఆఫీస్కి పోయి ఆ విలేజ్కి సంబంధించిన ఆఫీసర్ దగ్గర అతను ఈ కమ్యూనిటీ అని చెప్పేసి ఇతనికి ఇంత ఇన్కమ్ వస్తుందని చెప్పేసి ధృవీకరించాలి. సో ధృవీకరించే పర్సన్ దగ్గరికి వెళ్ళాడు. సో ఇతను ఇలిటరేట్, అక్కడ ప్రాపర్ అసిస్టెన్స్ లేదు. సో మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. సో బాబు నువ్వు ఇది చేసియవా అని చెప్పి చెప్పాడు. నేను ఇది చేయలేను, I have engaged in some other work, so నేను చేయలేనని చెప్పాను. లేకపోతే ఎవరినన్నా కనెక్ట్ చేయి బాబు, ఒక 1000-2000 ఇస్తా, నేనైతే తిరగలేనని చెప్పిండు ఫైనల్గా. ఇది కరెక్ట్ విధానం కాదు, నువ్వు అక్కడ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉంటాడు, దాని తర్వాత డిప్యూటీ తహసీల్దార్ ఉంటాడు, నువ్వు ఇది చేసుకో అని చెప్పేసి నీ అతనికి చెప్పాను. చెప్పిన తర్వాత అయినా కూడా తను చాలా బాధపడుకుంటేనే ఇదంతా ఎవడు చేస్తాడు, నాకు అక్కడ గొర్రెలు పోతున్నాయి, రోజు వేరే వాళ్ళకి చెప్పి రావాలంటే నాతోని కాదు అని చెప్పేసి అని అతను నా దగ్గర అని చెప్పి వెళ్ళిపోయాడు. సో ఇదొక సందర్భం నాకు అక్కడే చాలా బాధ అనిపించింది. ఒక రైతు, ఒక ఇలిటరేట్, సో తను వాళ్ళ కొడుకుకి క్యాస్ట్ ఇన్కమ్ తీసుకోవాలంటే almost he has spent more than 7 days, but he doesn't has the proper information. So what he has to bring, he has to bring the Aadhaar card, he has to bring the photos, and at the same time he has to bring the ration card. So there is no information, right? This is the one aspect. Coming to the another aspect, one woman, widow, భర్త చనిపోయిన ఒక మహిళ. ఆ మహిళ వాళ్ళ భర్త మీద ఉన్న ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆ మీదకి. సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆమెకేం తెలియదు, ఒక పట్టాదారు పాస్బుక్ పట్టుకొని వచ్చింది నా దగ్గరికి. బాబు మా భర్త మీద ఉన్న ల్యాండ్ నాకు రిజిస్ట్రేషన్ చేయని చెప్పేసి తను అడిగింది. సో అప్పుడు మరి మీ భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకున్నావా అని నేను అడిగాను.
లేదు అంది. డెత్ సర్టిఫికేట్ ఎక్కడ తీసుకోవాలని అడిగింది. అమ్మ నువ్వు డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే మీ హస్బెండ్ సమాధి మీద ప్లేట్ ఫోటో తీసుకొని రావాలి, మీ భర్త ఏదైతే హస్బెండ్ చనిపోయాడో అతని ఫోటో ఇంట్లో పెట్టిన ఫోటో తీసుకొని రావాలి, దాంతోపాటు ఒక అఫిడవిట్ కొట్టించుకోవాలి. సో ఈ మళ్ళీ పంచాయత్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి నువ్వు ఇది తీసుకొని ప్లస్ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇదంతా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ధరణిలో ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ నువ్వు చేసుకోవాలని చెప్పేసి నేను చెప్పాను. సో నేను అసలే విడోని, భర్త లేడు, నేను కూడా చదువుకోలేదు, సో నాకే నేను చేయలేను. So again I faced one more problem. ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే చెప్పండి, నేను అంతో ఎంతో 1000 2000 3000 నేను ఇచ్చేస్తాను మళ్ళీ చెప్పడం జరిగింది. సో మళ్ళీ కూడా అనిపించింది, అరే మనం we are in the digital era, but still we are really we are helpless. And coming to the another aspect, ఒక మంచిగా చదువుకున్న ఒక ఇంటర్మీడియట్ అబ్బాయి, ఆ అబ్బాయి ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలి. సో మేము రెగ్యులర్గా అప్లికేషన్ చేస్తుంటాం కాబట్టి మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. సో రెగ్యులర్గా చాలామంది వస్తుంటారు, but one more aspect. So Aadhaar address change చేసుకోవాలి, అబ్బాయి ఆధార్ ఒకటి పట్టుకొని వచ్చాడు. ఏ ఫామ్ తీసుకోవాలో తెలియదు. సో వచ్చాడు, ఆ రోజే ప్రిన్సిపల్ పర్మిషన్ తీసుకొని వచ్చాడు. సో ఆధార్ అడ్రస్ చేంజ్ చేసుకోవాలంటే ఏ ఊరికైతే మనం షిఫ్ట్ అవుతున్నామో ఆ గ్రామ పంచాయతీ పంచాయత్ సెక్రటరీతోని సిగ్నేచర్ చేసుకొని రావాలి. ఆ విషయం అబ్బాయికి తెలియదు. సరే మేము గైడ్ చేసాం. Then ఈ అబ్బాయి మళ్ళీ ఆ గ్రామ పంచాయతీలోకి వెళ్ళాడు. అన్ఫార్చునేట్లీ అక్కడ గ్రామ పంచాయతీ సెక్రటరీ లేదు, ఆ రోజు బిజీ ఎంగేజ్ అయిపోయింది. రైట్, వన్ మోర్ డే మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళి సేమ్ థింగ్ మళ్ళీ నాకు వచ్చి ఏం చెప్పాడు, అన్న ఎవరన్నా ఉంటే చూడన్నా, ఒక 1000 2000 ఇచ్చేస్తా చేపి. సో చదువుకున్న అబ్బాయి పరిస్థితి కూడా ఇదే. Right, coming to the one more aspect. So that is one thing. విలేజ్లో కొట్టుకున్నారు, లేకపోతే లాస్ట్ ఒక మొబైల్ ఫోన్ లాస్ట్ అయింది, కంప్లైంట్ రాయాలి. ఇతను ఇచ్చిన కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వెళ్తే నువ్వు ప్రాపర్ డీటెయిల్స్ నువ్వు రాయట్లేవు, నువ్వు ఎక్కడ పోయింది, ఏ టైం పోయింది, ఏ ప్లేస్లో పోయింది, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందని చెప్పేసి నువ్వు రాయట్లేవు, నువ్వు మంచి ఎవరైనా రాసేటోళ్ళు ఉంటే పోయి నువ్వు రాయించుకొని రాపో అని. సరే అక్కడ బయట ఉన్న వాళ్ళని తీసుకొని పోతే ఇది కాదబ్బా, నువ్వు వేరే వాళ్ళతో రాయించుకొని రాపో అని చెప్పి. సో ఒక అబ్బాయి నాకు కాల్ చేశాడు, but is a post grad. అన్నా నువ్వు రా అన్న ఒక 1000 రూపాయలు ఇస్తా, రాసి పెడుతురా. సో ఇట్లాంటి పరిస్థితి అంటే నేను 4 రకాల వ్యక్తులను చూశాను. ఒక ఇలిటరేట్ పర్సన్, ఒక విడో, అండ్ ఒక highly educated person, and one more person highly educated. So వీళ్ళందరూ ప్రత్యక్షంగా బాధలు పడుతుంటే నా కళ్ళతో చూశాను. But still we are in the digital era, but we have the all the information. అన్ని ఇన్ఫర్మేషన్ కూడా మన దగ్గర ఉంది. సో బట్ అయినా కూడా ప్రాబ్లం ఉన్నది. సో ఈ సమస్యను మనం పరిష్కరించుకోలేమా? ఎందుకు ఒక రైతు 5 రోజులు క్యాస్ట్ ఇన్కమ్ కోసం తిరగాలి? ఎందుకు ఒక ఒంటరి మహిళ ల్యాండ్ పట్టా చేసుకోవాలంటే ఆమెను గైడ్ చేయడానికి ఎవరు లేరు? ఒక మిడిల్ మ్యాన్ దగ్గరికి పోతే సిటిజన్ని మోసపోతున్నాడు. సో ఇలాంటి సందర్భాలలో ఈ కష్టాలు ప్రజలు పడుతున్న, పేద ప్రజలు లేకపోతే ఈ ప్రజలు పడుతున్న బాధను చూసి నాకు అప్పుడు ఒక ఐడియా వచ్చింది. అరే ఎందుకు మనం ఈ సమస్యలన్నింటికి ఎందుకు మనం పరిష్కారం చూపించలేము అనే ఒక ఉద్దేశంతో అప్పుడు మా టీం ఏదైతుందో మా YouRule టీంతోని మేము డిస్కస్ చేసి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము మాట్లాడుకున్న తర్వాత ప్రజలు పడుతున్న సమస్యలని సులభతరం చేయటం కోసం ఎందుకు మనం ఒక పోర్టల్ని క్రియేట్ చేయొద్దు, ఎందుకు ఈ పోర్టల్ ద్వారా మనం ప్రజల్ని ఎందుకు మనం అవేకనింగ్ చేయొద్దు అనే ఒక ఉద్దేశంతో మేమంతా మాట్లాడుకున్న తర్వాత పుట్టిందే YouRule portal. Definitely this YouRule portal is going to change the face of the world. 100% ప్రజల యొక్క సమస్యలను, బాధలను అర్థం చేసుకొని వేగంగా పరిష్కరించే విధంగా YouRule ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మేము బలంగా విశ్వసిస్తున్నాము. అలాగే మా YouRule ఏదైతే ఉందో, మీకు ఏదైనా సమస్య ఉండండి, మీరు www.yourule.in అని చెప్పేసి మా దాంట్లో ఎంటర్ అయితే మీకు ల్యాండ్ కానీ లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఫేక్ సీడ్స్ ఏ విధంగా గుర్తుపెట్టాలి, come to the YouRule. Police స్టేషన్లో ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలి, come to the YouRule. Land ఏ విధంగా రిజిస్ట్రేషన్, నేను ఇలా ఒక కొన్ని లక్షలు పెట్టి భూములు కొంటున్నారు. ఆ భూమి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ ల్యాండ్లో గ్యాస్ పైప్ లైన్ పోయిందని తెలిసిన తర్వాత ఆ రైతు పడే బాధ ఎట్లా ఉంటుందో జనాలు మనం అంతా చూస్తున్నాం. కాబట్టి ఇలా అన్నిటికి కూడా పరిష్కారం ఒకటే YouRule. YouRule ప్రతి ఒక్కటానికి కూడా పరిష్కారం చూపిస్తుంది. భవిష్యత్తులో ఫ్యామిలీ సమస్యలు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ సమాజంలో ఉన్నది, బట్ సింప్లిఫైడ్ చేసి ఒక దగ్గర లేదు. సో ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటే I have to go UIDAI website. If I want to check the details about the land, I have to go to the Dharani portal. But whereas in the YouRule portal, definitely we give the process and flow chart to the citizens, right? And this is the ఇలాంటి సందర్భాలలోనే మేము YouRule ఎందుకు పెట్టాలో అని చెప్పేసి అనుకున్నాం. సో ఇప్పుడు మేమంతా కలెక్టివ్గా కలిసి ఒక ఆలోచనని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతోనే YouRule పోర్టల్ని ఈరోజు లాంచ్ చేయగలిగినాం. Right, next what is the scope of YouRule? So YouRule next ఏం చేస్తుంది? YouRule is expand the services.
This we are in the stage 1. మేము ఇక్కడ స్టేజ్ 1లో just we provide the information to the citizens. అన్ని departments almost more than 80 plus departments సంబంధించిన సర్వీసెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మేము ఇప్పుడు పోర్టల్లో ఉంచాము. And next in the stage 2 మేము జనాల దగ్గరికి వెళ్ళి, in the sense we establish the kiosk shops లాంటి మోడల్ని ఎస్టాబ్లిష్ చేసి ప్రజల సమస్యలను గుర్తించి చాలా సింప్లిఫైడ్ వేలో మా స్టాఫ్తోని, మేము ట్రైన్ చేసిన స్టాఫ్తోని వాళ్ళ సమస్యలను చాలా ఈజీగా సులభతరంగా అర్థం చేసుకొని పరిష్కరించే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. This is the in second stage. And coming to the third stage, ప్రజలకు ఎక్కడైతే సమస్య ఉంటుందో ఆ సమస్య మా దృష్టికి వస్తే డెఫినెట్గా మా యూరూల్ ఏజెంట్ అక్కడికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తాడు. This is our the scope of the business of YouRule portal, right? And coming to, and we are also giving the opportunity to the people, those who are really wants to contribute the content. So we also hire the content contributors. Really ఎవరికైతే నిజంగా కూడా మంచి కాంటెంట్ కనుక రాస్తే అది ఆ కాంటెంట్తోని మా దగ్గరికి వస్తే అది 10 మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి మేము అనుకుంటే డెఫినెట్గా ఆ కాంటెంట్ని మా యూరూల్ పోర్టల్లో మేము అప్డేట్ చేస్తాము. అట్ the same time మేము వాళ్ళ పేరు కానీ ఏమైనా ఫోటో కానీ కూడా మేము పబ్లిష్ చేసి then we give them as citizen information ambassador to them. ఏదైతే 10 మందికి ఉపయోగపడే కాంటెంట్ మాతోని రండి. సో డెఫినెట్గా మేము మీ ఆలోచనని మా పోర్టల్ ద్వారా 10 మందికి పరిచయం అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అట్లే YouRule it is not a portal, YouRule it is the revolution of information. Nowadays everybody in everywhere information is there. ఆ ఇన్ఫర్మేషన్ని ఒక ప్లేస్లో లేదు, ఆ ప్లేస్లో సింప్లిఫై చేసే విధంగా కూడా లేదు. కాబట్టి we start the YouRule revolution. Please come and join in the YouRule portal and you can change the life of the people of world. Thank you, thank you so much. Thank you.